ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి 28 లోపుగా తప్పనిసరిగా తులా రాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక విషయం గురించి పూర్తిగా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోరు. అలానే దేని గురించి అయినా తెలుసుకోవాలంటే వివరంగా తెలుసుకొని మాత్రమే వీరు ఉంటారు. అంటే పై పైన తెలుసుకొని వదిలేయడం అస్సలు నచ్చదు. అలానే ఈ రాశివారు వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక అధికంగా ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వెయ్యడంలో నేర్పరిగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పట్టు విడవని విక్రమార్కులా ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా అస్సలు విడిచిపెట్టని మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో ఉంటుంది. అలానే వీరికి అబద్ధాలు చెప్పేవారన్నా, గొప్పలు చెప్పుకునేవారన్నా, ఉన్నవి లేనట్టు మాట్లాడేవారన్నా అస్సలు నచ్చదు. వీరి చుట్టూ నిజాయితీ ఉన్న వ్యక్తులే ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇచ్చిన మాటకి ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. అలానే స్నేహానికి, కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇస్తారు. తమ ఆలోచనలు కానీ భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంత త్వరగా బయటకైతే వ్యక్తం చేయరు. అయితే తులారాశి వారు ఫిబ్రవరి 28 లోపుగా కుక్కకు ఒక ఆహారాన్ని అయితే తినిపించవలసి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు తినిపించినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఏవైనా ఉద్యోగ రీత్యా కానీ వివాహ రీత్యా కోరికలు ఉన్నా కూడా అవి కూడా తీరే అవకాశం అయితే ఉంటుంది. అయితే అదేంటో తెలుసుకునే ముందు రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థులు కొన్ని ఆప్షన్లు అయితే మీ ముందుగా ఉంటాయి. వాటిలో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకోవడానికి మీరు సలహాలు కోరుతూ ఉంటారు. పలు రకాల వ్యక్తులు పలు రకాల సలహాలు ఇవ్వడం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మీరు ఎక్కువగా సందిగ్ధతకు గురవుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు విద్య పరంగా తెలివిగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు కోరుకున్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. అలానే దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే కుటుంబంలో పెద్దల ఆరోగ్యం కానీ పిల్లల ఆరోగ్య విషయంలో ఏవైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తీరే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో మాత్రం నూతన పెట్టుబడులకి, నూతనంగా బ్రాంచులు ఏర్పాటు చేయడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా మీకు గత కొంతకాలం నుండి అభివృద్ధి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమయం నుండి కూడా వ్యాపారాలన్నీ అభివృద్ధి బాటలోకి అయితే వస్తాయి. ఖచ్చితంగా వ్యాపార పరంగా మీరు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ పెట్టుబడులు పెట్టినట్లయితే మీరు ఏదైతే లాభాన్ని అనుకుంటున్నారో అంతకు మించి పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి మొండి బాకీల గురించి కూడా మీరు ఈ సమయంలో ప్రయత్నాలు చేసినట్లయితే అవి కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా కలిసి వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి. అయితే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే అనుకోని ఖర్చులు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎంత పొదుపు చేద్దాం అనుకునేటప్పటికీ కూడా ఏదో ఒక ఖర్చు అనేది చివరికి రావటం వల్ల పొదుపు చేద్దామనుకున్న డబ్బు చివరి క్షణంలో ఖర్చు అయిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ విధమైన ఆర్థిక సమస్యలు తీరడానికి, అలానే ఆర్థిక పరంగా ఐశ్వర్యాన్ని పొందడానికి కుక్కకు ఒక ప్రత్యేకమైన ఆహారాన్ని తినిపించవలసి ఉంటుంది. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం జంతువుల్ని పూజించడం వల్ల ఎన్నో లాభాలు అయితే ఉంటాయి. ఈ విధంగా జంతువుల్ని మనం చాలా వరకు కూడా పూజిస్తూ ఉంటాం. గోమాతను కానీ లేకపోతే కుక్కని కానీ ఇలా పూజించడం వల్ల మనం కోరుకున్న కోరికలు అనేవి తీరుతాయి. అయితే పెంపుడు జంతువుల యొక్క జాబితా తీసినట్లయితే దానిలో మొదట కుక్క అనేది ఉంటుంది. విశ్వాసానికి ప్రతీకగా కూడా ఉంటుంది. అయితే తులా రాశి వారు ఫిబ్రవరి 28 లోపుగా కుక్కకైతే ఒక ఆహారాన్ని మీరు తినిపించవలసి ఉంటుంది. ఇది ఇంట్లో కుక్కకైనా లేదా వీధిలో కుక్కకైనా తినిపించవచ్చు. దీని కొరకు అన్ని కూరగాయలతో చేసినటువంటి కిచిడి ఏదైతే ఉంటుందో దాని మీద ఒక చుక్క నువ్వుల నూనెను జల్లి కుక్కకు కనుక మీరు ఆహారంగా పెట్టినట్లు అయితే అది సంతృప్తిగా తింటే ఖచ్చితంగా తొందరలోనే మీ కోరిక నెరవేరడంతో పాటు మీకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే దీన్ని ఫిబ్రవరి 28 లోపుగా మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నువ్వుల నూనె ఎక్కువగా వేసినట్లయితే కుక్క ఆహారం ముట్టదు, కాబట్టి తక్కువగా వేయవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కూడా శుభవార్తలు వింటారు. మీరు ఈ పరిహారం చేసినటువంటి 2 వారాల లోపుగానే ఉద్యోగ విషయంలో ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయి. అంటే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కోరుకునే వారికి అవి లభించడం, ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు లభించడం, లేకపోతే ఎవరైతే ఉద్యోగ మార్పులకి కానీ లేదా నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా వాటిలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి బాగా కలిసి రాబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలు కనిపించడం లేదు. మీరు కోరుకున్న విధంగా కుటుంబం అంతా కూడా కలిసి ఉంటుంది. ముఖ్యంగా మీకు కష్టకాలంలో తోబుట్టువుల నుండి, జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు దొరకడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. సంతాన విషయంలో పేరు ప్రఖ్యాతులు అయితే పొందుతారు. సంతాన పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు ఉంటాయి. వారి ప్రవర్తనలో కానీ లేదా వారిని విదేశాలకు పంపడానికి, వారికి వివాహం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కలిసి రావడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ లేదా గృహ నిర్మాణాలకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రేమ విషయాల్లో కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడం, ఎవరైనా ఒంటరిగా ఉన్నట్లయితే వారికి జీవిత భాగస్వామి లభించడం, అలానే మీ యొక్క ప్రేమ వ్యవహారాలకి ఇంట్లో పెద్దలు కూడా ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వివాహ విషయాల్లో కూడా శుభవార్తలు వినబోతున్నారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. అలానే కుటుంబ విషయంలో కూడా దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అయితే అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కెరియర్ పరంగా కూడా మాస చివరిలోపుగా ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.